నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మేము చేసిన thotakura curry ఎట్లనో చూసేయండి. దాని తోటకూర మొత్తం కడిగి పెట్టేసుకున్నాము. కొన్ని ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాము. ఒక బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్, కర్రీ స్పూన్ ఒక టూ స్పూన్ అంత వేసినాం. అవి వేగిన తర్వాత ఒక ఎల్లి కొన్ని ఎల్లిపాయలు, ఒక ఒక సెట్టు పెద్ద ఉంటుంది కదా, అలాంటి ఒక వేసినాం. మొత్తం మొత్తం వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి, దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత రుచికి సరిపడేంత పచ్చిమిర్చి. ఈ తోటకూర కర్రీ పచ్చిమిర్చి అంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. దాంతో కొన్ని ఒక ఎల్లిపాయ తీసుకున్నాము, కొద్దిగా కరివేపాకు. పచ్చిమిర్చి అంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మిర్చి పౌడర్ వేయం అది. ఇంకా కొద్దిగా పసుపు వేసినాము, ఒక స్పూను పసుపు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఈ తోటకూర కడిగి పెట్టుకున్నాం కదా, మొత్తం వేసి ఇంకా ఉడికించడమే. మొత్తం నూనె ఉడికిపోతుంది. అలా ఉడికిపోతున్నది, కొద్దిగా కొద్దిగా తగ్గింది. దాని తర్వాత తగిన రుచి సరిపడేంత ఉప్పు మీరు చూసుకొని వేయండి. మీరు ఎంత తోటకూర తీసుకుంటారు, ఎంత పడుతుంది టేస్ట్ సరిపడా వేయండి. అది వేసిన తర్వాత ఇది కర్రీ పౌడరు, దాని తర్వాత ధనియాల పౌడరు, ఆ రెండు వేసేయాలి. ఇంకా మీరు రుచి సరిపడా వేయండి ఇవన్నీ. ధనియాల పౌడర్ వేసి స్కిప్ అయింది మీకు కనవల్లే, ఇందులో వీడియోలు మిస్ అయింది. ఎట్లా ఉన్నాయో మేము చేసిన తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. దాని తర్వాత చివరగా కొత్తిమీర వేసేసి ఇంకా దింపేయడమే. ఎట్లా ఉన్నా మేము చేసిన thotakura curry చూసి చెప్పేయండి. మన వీడియో నచ్చితే తప్ప వీడియోని లైక్ చేసి మీ మిత్రబృందం షేర్ చేయండి. వీడియోని తప్పకుండా చూడండి, ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయర్రి. మన ఛానల్ కొత్త విషయం ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. పూర్తి వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.